హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ తెలుగు ట్రావెలర్ మోహన్ని మాట్లాడుతున్నాను. మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అచ్చంపేట మండలంలోని నీలేశ్వర గ్రామంలో ఉన్న నీలకంఠేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నలుగురికి తెలిసే విధంగా నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ మీ తెలుగు ట్రావెలర్ మోహన్. చుట్టుప్రక్క ప్రాంతాన్ని చూపిస్తూ ఈ ప్రాంతానికి ఎలా చేరుకోవాలంటే గుంటూరు నుండి సుమారుగా 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుంటూరు నుండి అచ్చంపేట వరకు రావాలి, ఆర్టీసీ బస్సులు ఉంటాయి. అచ్చంపేట నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో ఈ ఆలయం ఉంటుంది. ఆర్టీసీ బస్సులు ప్రయాణం చేయదలుచుకున్న వారైతే అచ్చంపేటలో దిగాలి. అచ్చంపేట నుంచి ఆటో ఒకటి మాట్లాడుకోవాలి. ఆటో మాట్లాడుకొని సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. లేదా సొంత వెహికల్ ఉంటే సొంత వెహికల్లో ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రావచ్చు. ఆలయ ప్రాంగణాన్ని మొత్తం ఒకసారి మీకు చూపిస్తూ, ఆలయం చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి గుడి యొక్క విశిష్టత చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. సరే, ఆలయ ప్రాంగణాన్ని మీకు ఒకసారి చూపిస్తూ ఆ నీలకంఠేశ్వర స్వామిని దర్శించుకుందాం. స్వామివారి దర్శన అనంతరం ఇక్కడ ఉన్న స్వామివారిని నీలకంఠేశ్వర స్వామిగా, అమ్మవారిని గిరిజామాతగా పిలుస్తూ ఉంటారు. సరే, ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర గురించి కాసేపు మాట్లాడుకుందాం.
ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర యుగాల నాటి చరిత్ర. కృతయుగంలో మార్కండేయ మహర్షి ఇక్కడ తపస్సు చేసుకుంటూ స్వయంగా తనే ఇక్కడ విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. అలా యుగాల చరిత్ర కలిగినటువంటి ఈ నీలకంఠేశ్వర స్వామి ఆలయం చుట్టూ మూడు కొండల మధ్యలో ఈ నీలకంఠేశ్వర స్వామి ఆలయం వైపు ప్రవేశించగానే మనకి 12 జ్యోతిర్లింగాలు ఏ అయితే ఉన్నాయో ఆ 12 జ్యోతిర్లింగాలను మనకు చూపిస్తూ ఒకే చోట ఇక్కడ ఉంచడం జరిగింది. అవి ఏమిటి అంటే సోమనాథ జ్యోతిర్లింగం, మల్లికార్జునుడు, మహాకాలుడు, ఓంకారేశ్వరుడు, శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం, శ్రీ భీమశంకర జ్యోతిర్లింగం, శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ కేదార్నాథ్ జ్యోతిర్లింగం, శ్రీ విఘ్నేశ్వర జ్యోతిర్లింగం. ఇలా 12 జ్యోతిర్లింగాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఆలయం ఎడమవైపు అలానే శివుడి ప్రతిరూపాలు 5 రూపాలుగా ఉంటాడు అని గుర్తుగా మనకి ఏవైతే ఉన్నాయో కంచిలో ఉన్నటువంటి పృథ్వీలింగం, అలానే జంబుకేశ్వర్లో ఉన్నటువంటి జలలింగం, అరుణాచలంలో ఉన్నటువంటి అగ్నిలింగం, చిదంబరంలో ఉన్నటువంటి ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి వాయులింగం, ఈ 5 రూపాలను కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. అలానే పంచారామాలు అని చెప్పి ఒక ఐదు క్షేత్రాలను పిలుస్తూ ఉంటాం. అవి ఏమిటి అంటే సోమేశ్వర స్వామి, శ్రీ క్షీరరామలింగేశ్వర స్వామి, శ్రీ అమరలింగేశ్వర స్వామి, శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామి, శ్రీ భీమేశ్వర స్వామి. ఈ 5 మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అలానే ఇక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఈ 5 రూపాలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. మనకి గోడ మీద ఈ గుడి యొక్క చరిత్రకు సంబంధించినటువంటి స్థల పురాణాన్ని మనకి చూపిస్తూ ఉంటారు. దాన్ని కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. మనకి ఆలయంలో మెయిన్ గుడి ఏదైతే ఉందో ఆ నీలకంఠేశ్వర స్వామిని చూస్తూ, అలానే ఆలయంలో 12 జ్యోతిర్లింగాలను చూస్తూ, శివతత్వాన్ని బోధించే మన 5 పృథ్వీలింగము, జలలింగము, అగ్నిలింగము, ఇట్లా ఐదు లింగాలను చూపిస్తూ, అలానే పంచారామాలు ఏవైతే ఉన్నాయో 5 లింగాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ అన్నీ ఒకే ప్రాంతాన ఉండటం అనేది ఈ ఆలయం యొక్క మరొక విశిష్టత. కొన్ని గుడులు చూడటానికి చాలా చిన్నవిగా అవపడతాయి, కానీ వాటి యొక్క స్థల ప్రభావం చాలా బలంగా ఉంటుంది. అట్లాంటి యొక్క గుడే ఈ నీలకంఠేశ్వర స్వామి ఆలయం. అలానే ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణం గురించి మాట్లాడుకుంటూ మార్కండేయ మహర్షి ఈ శివుడు నీలకంఠేశ్వర స్వామిని ప్రతిష్ఠించాడని చెప్పుకున్నాం. కానీ ఎవరి మార్కండేయుడు అంటే మృకుండ మరియు మరుద్వతి దంపతుల కుమారుడు ఈ మార్కండేయుడు. ఈ మహర్షి ఎవరు అంటే కృతయుగంలో జన్మించిన వారు. అలానే కృతయుగంలో వీరు పిల్లలు కలుగక చాలా సంవత్సరాలు ఇబ్బంది పడుతూ శివుడు గురించి తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై వీళ్ళకి ఒక వరం ఇవ్వటం జరిగింది. ఏమిటయ్యా ఆ వరం అంటే, మీకు ఎటువంటి కుమారుడు కావాలని అడిగాడు. 100 సంవత్సరాలు జీవించే కుమారుడు కావాలా, లేదా 16 సంవత్సరాలే ఉండి అతని పేరు ముల్లోకాలు జపించే విధంగా ఉండాలని అడక్క మహర్షి 16 సంవత్సరాలు ఉండే కుమారుడు కావాలని కోరుకోవటం జరిగింది. సరే, కాలక్రమంలో మార్కండేయుడు పెరిగి పెద్దవాడవటం, 16 సంవత్సరాలు నిండటం, మహర్షికి కుమారుడి మీద ప్రేమ చనిపోక కుమారుడు కాలం చేసే సమయం అయిందని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇటువంటి సమయంలో మార్కండేయుడు శివుడు దగ్గరకు వెళ్ళి, శివలింగాన్ని దగ్గరకు వెళ్ళి శివలింగానికి ఆలింగనం చేసుకొని ఉండగా యమధర్మరాజు రాగా, యమధర్మరాజును కూడా అతని యొక్క పనిని ఏదైతే ఉందో ఆ పనిని పక్కన పెట్టే విధంగా శివుడు ఆ మార్కండేయుడికి వరం ఇచ్చి చిరంజీవుడు అవుతాడని చెప్పి ఒక వరం ఇవ్వటం జరిగింది. మనకి భూలోకంలో ఏడుగురు చిరంజీవులు ఉంటారు. ఎవరెవరంటే అశ్వత్థాముడు, ఆంజనేయుడు, అలానే వారిలో ఒకడు ఈ మార్కండేయుడు. అటువంటి గొప్ప మార్కండేయుడి చేత ఈ గుడిని స్థాపించారు. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడు కోరిన కోరికలు ఏ అయితే ఉన్నాయో ఆ కోరికలు పటాపంచలై మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. అటువంటి గొప్ప దేవాలయం ఈ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయంలో మనకి వేప దేవత వేప చెట్టు ఒకటి ఉంది. ఆ వేప చెట్టుకి కోరిన కోరికలు ఏమైనా తీరకపోతే ఇక్కడికి వచ్చి మొక్కులుగా చెల్లించడం ఇక్కడ ఉన్నటువంటి ఆనవాయితీ. ఆ ప్రాంతాన్ని మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ ఆలయ నిర్వహణకై అమరావతి జమీందారు అయినటువంటి వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు 14 ఎకరాల 75 సెంట్లను ఆలయ నిర్వహణకై ఇచ్చి ఉన్నారు. చుట్టూ కొండలు, అటవీ ప్రాంతం. ఈ కొండ అటవీ ప్రాంతం నుంచి ఎప్పుడు నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. వనమూలికలతో నిండిన ఈ వాటర్, ఈ నీరు ఏదైతే ఉందో ఆ నీరు తాగి ప్రజలు ఆరోగ్యవంతులు అవటం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ దేవాలయాన్ని శల అని ఇంకో పేరుతో పిలవటం జరుగుతూ ఉంటుంది. ఈ గుడికి సోమవారం లేదా పర్వదినాల్లో మాత్రమే భక్తులు కనిపిస్తూ ఉంటారు. మిగతా రోజుల్లో ఎవరు కనిపించరు. మేము వచ్చిన సమయంలో కూడా భక్తులంటూ ఎవరూ లేరు. నేను నాతో పాటు వీడియో తీస్తున్నా మా విజయ్ తప్పితే. సరే, భక్తులు ఎవరూ లేరు, నా వీడియో ద్వారా మీరు వచ్చారనుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. గుడి ఎప్పుడు తెరిచే ఉంటుంది. స్వామి దర్శనాన్ని చక్కగా చేసుకోవచ్చు. ఉదయాన్నే అయ్యవారు వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకొని వెళ్తారు. సరే, గుడి ఆవరణలో మనకి మెయిన్ శివాలయం ఏదైతే ఉందో నీలకంఠేశ్వర స్వామితో పాటుగా అమ్మవారు గిరిజాదేవిగా, అలానే వినాయకుడు, ఇటుపక్క సుబ్రహ్మణ్యుడు, బయట పెద్ద నందీశ్వరుడు, అలానే అటుపక్క జంట నాగులు, ఇవి అన్నీ మనకి గుడి ఆవరణలో కనిపిస్తూ ఉంటాయి. గుడికి కుడివైపున భక్తులు ఎవరైనా కోరికలు కోరుకొని వాళ్ళ కోరికలు నెరవేరినట్టయితే స్వామివారికి పొంగలు సమర్పించుకోవటానికి ఏదైతే ఉందో ఆ ప్రాంతం, ఆ పొంగలు వండే ప్రాంతం, ఆ ప్రాంతాన్ని మీకు చూపిస్తూ ఉన్నాను. గుడికి కుడివైపున కొండ వైపున 4 మెట్లు ఎక్కగానే అభయాంజనేయ స్వామి కనిపిస్తూ ఉంటాడు. ఈ అభయాంజనేయ స్వామి ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు. అలానే ఇక్కడ వచ్చేటటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్షేమంగా ఇంటికి చేర్చే బాధ్యత ఈ అభయాంజనేయ స్వామి తీసుకుంటాడు. గుడి యొక్క చుట్టూ పరిసర ప్రాంతాన్ని చూపిస్తూ ఉన్నాను. మనం ప్రారంభంలో చెప్పుకున్నాం 3 కొండల మధ్య ఈ దేవాలయం ఉంటుందని. ఆ 3 కొండల్ని చూపిస్తూ అలానే ఈ దట్టమైన అరణ్యాన్ని చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేటటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో భక్తి పారవశ్య పరంగా అయినా రావచ్చు, లేదా ఇటువంటి కొండ ప్రదేశాన్ని సందర్శించడానికి ప్రకృతిని చూసి ఆనందపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ ప్రాంతానికి వచ్చినట్లయితే, ఈ ప్రాంతాన్ని చూసినట్లయితే ఎంతో సంబరాశ్చర్యాలని పొందుతారు. గుడి ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఆ ఎంట్రన్స్ ముందుగానే మీకు చూపిస్తున్నటువంటి ఈ కోనేరు ఉంది. ఈ కోనేరు ఎప్పుడూ వాటరు ఆ రకంగా వస్తూనే ఉంటుంది. అలానే ఈ కోనేటి వాటర్తోనే స్వామివారికి నిత్యాభిషేకం చేస్తూ ఉంటారు.
ఈ కోనేరు యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఈ కోనేరు వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ తాగటం వల్ల మోకాళ్ళ నొప్పులతో ఎవరైతే బాధపడుతున్నారో ఆ మోకాళ్ళ నొప్పులు పటాపంచలయ్యే అవకాశం ఉంది. ఈ కోనేరు వాటరు నిత్యం ఈ పరిసర ప్రాంతాల నుంచే కాకుండా గుంటూరు మరియు పల్నాడు జిల్లా వాసులు ఒక్కసారి ఈ ప్రాంతానికి వచ్చి వాటర్ తీసుకువెళ్తే మరలా మరలా వచ్చి ఈ వాటర్ కోసం ప్రత్యేకంగా ఈ ఆలయానికి రావటం ఈ ఆలయం యొక్క విశిష్టత. ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని నేను తీర్థంగా తీసుకోవటం జరిగింది. అలానే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఏవైతే ఉన్నాయో అవి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే ఈ నాణాన్ని వేసి ఆ నాణ రూపం కూడా వాటర్లో కనబడుతూ ఉంటుంది. అది చూపిస్తాను మీకు. ఈ గుడిని సందర్శిస్తే ఏమవుతుంది? ఇక్కడికి వచ్చి స్వామివారిని సందర్శిస్తే తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు నెరవేర్చడం జరుగుతూ ఉంటుంది. అలానే ఆ మోకాల సమస్యలని స్వామివారిని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి వాటర్ని సేవిస్తే మోకాళ్ళ నొప్పులు నయమయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఈ గుడి యొక్క విశిష్టత ఇంకోటి ఏంటంటే, ఈ పారే నీటి మట్టం ఏదైతే ఉందో ఆ నీటి మట్టం ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి వాటర్ని తీసుకువెళ్ళి మంచినీటిగా వాడుకుంటూ ఉంటారు. నాకు తెలిసిన, నేను తెలుసుకున్నటువంటి సమాచారంతో ఈ గుడి యొక్క చరిత్రను గురించి మీకు వివరంగా చెప్పి ఉన్నాను అనుకుంటున్నా. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలానే మీ యొక్క విలువైనటువంటి సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనసారా కోరుకుంటూ మీ TELUGU TRAVELLER MOHAN.